అమ్మవారు ఎల్లవేళ కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము.
రే అట్లే.
తళుకు తళుకు చిన్నది తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
కోల కళ్ళల్లో కోరికున్నది.
హలో, సేవూరి శ్రీనివాసరెడ్డి గారు వంద రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని బతుకమ్మ తల్లి కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అరే వీడియో తీస్తావా?
తాజా సోకులున్నది.
అరే వీని బిల్లు వీడియో తీస్తావా?
సేవూరి శ్రీనివాసరెడ్డి,
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
పాలపాటి శ్రీనివాసరావు గారు నూట ఐదు రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని బతుకమ్మ తల్లి కాపాడవలసిందిగా కోరుతున్నాం.
వలవేసి వయ్యారాన్ని నిలదీసి
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
అమ్మా కొంచెం మీరు పక్కకు తప్పుకోండి అమ్మా, వచ్చే పొడికి అడ్డం వస్తున్నారు. శాగం వెంకట శివారెడ్డి గారు రెండు వందల శాగం వెంకట శివారెడ్డి గారు రెండు వందల రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని బతుకమ్మ తల్లి కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. శాగం వెంకట శివారెడ్డి రెండు వందలు.
చిటుకు చూపుల్లోనే ముంచేశా, కిటుకు లాగి లాగి
అమ్మా కొంచెం మీరు పక్కకి వెళ్ళండి అమ్మా. అమ్మా మీరు కొంచెం దారి దారి ఇవ్వండి, దారి ఇస్తే వచ్చే
తలుకు చిన్నది సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
పూల కళ్ళల్లో కోరుకున్నది.
కార్యక్రమాన్ని భక్తులంతా కూడా కలిసి ఎంతో జయప్రదం చేయాలి. ఒక గ్రామంలో ఒక కార్యక్రమం పెట్టుకున్నాం అంటే గ్రామం అంతా కూడా కలిసి సహకరించాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా చేసుకోవచ్చు.